ఈరోజు మన గుల్లపేట ప్రముఖ న్యాయవాది శ్రీ నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారి ద్వారా మన పాఠశాలలో ఏర్పాటు చేయబడినటువంటి R O purified drinking water system ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి పట్టభద్రుల ఎమ్మెల్సీ మాన్యశ్రీ అధికారులు, విద్యార్థుల తల్లిదండ్రులు, యూత్ సభ్యులు, పాఠశాల శ్రేయోభిలాషులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన పాఠశాల లోపల శ్రీ నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు మన విద్యార్థుల తాగునీటి అవసరాన్ని గుర్తించి వాళ్ళు ఇంటి దగ్గర నుండి బాటిళ్ళు తీసుకొని రావడం, ఆ నీళ్లు తాగడము, అవి అయిపోతే మళ్ళీ పట్టుకొని అవన్నీ కూడా ఇబ్బందిగా అనిపించి పిల్లల సౌ మన పాఠశాల ఎస్ఎంసి చైర్పర్సన్గా తమ పదవీ కాలంలో పాఠశాల అభివృద్ధికి కృషి చేసినందుకు గాను మన పాఠశాల తరఫున చిన్న.
Thank you. రారా. ఇప్పుడు ఏం చదువుతున్నారు పిల్లలు?
సార్, ఇక్కడ సార్ ఒక పాపనేమో సెవెంత్, బాబేమో ఫిఫ్త్.
వెరీ గుడ్. ఇక్కడ నుంచి వాళ్ళ తీసావు. అదే మేడం, మీరు స్ట్రెంత్ పెంచి చెప్పండి, మీ రూమ్స్ ఇచ్చే బాధ్యత నా.
అనగానే వచ్చేస్తా బాబు అని చెప్పేశారు. అన్ని కార్యక్రమం విడిచిపెట్టేసుకొని మన కోసం వచ్చారు కాబట్టి సార్కు ఒకసారి తప్పని దాన్ని ఒప్పుకుందాం. మరియు సారు సేవలు ఈ స్కూల్కి చాలా అవసరం ఉంది. ఈ సేవలకు తిరుపతి గారు సర్పంచ్ గారు సభాముఖంగా తెలియజేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
శ్రీ శ్రీ జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు మరియు సర్పంచ్ జక్కుల తిరుపతి గారు, ఎంపీటీసీ దమ్మ సురేందర్ రెడ్డి గారు, ఉప సర్పంచ్ మరియు మాజీ సర్పంచులు, శ్రేయోభిలాషులు, అందరికీ తల్లిదండ్రులు అందరికీ నమస్కారాలు. మధుసూదన్ రెడ్డి గారు మా చిన్న పాఠశాల అయినప్పటికీ ఎంతో అభిమానంతో ఈ తన సొంత గ్రామాన్ని మర్చిపోకుండా ఈ మా పాఠశాలకు వారు అందిస్తున్న సేవలకు మేము సదా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. తర్వాత జీవన్ రెడ్డి గారు వారు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ వారి యొక్క అమూల్యమైన సమయాన్ని మా కొరకు వెచ్చించి విచ్చేసి ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత గ్రామ గ్రామ పంచాయతీ కార్యవర్గం సర్పంచ్ గారు, ఉప సర్పంచ్, ఎంపీటీసీ గారు, తర్వాత ఎస్ఎంసి సభ్యులు గమ్మ గంగారెడ్డి గారు, కోఆప్షన్ మెంబరు, మిగతా పేరెంట్స్ అందరూ కూడా చాలా ఎంతో మాకు వారి యొక్క సహాయ సహకారాలను అందిస్తూ, చిన్న పాఠశాల అయినప్పటికీ కూడా ప్రైమరీ స్కూల్ అయినా వారి యొక్క సహాయ సహకారాలను అందిస్తూ అభివృద్ధి పదంలో మా పాఠశాలను నడిపిస్తున్న విధానం విధానానికి వారందరికీ నిండు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మీ యొక్క సహాయ సహకారాలు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.
ఇనాగ్రేషన్ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మాన్యశ్రీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి మా పాఠశాల తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీరు మా స్కూల్కి రావడం మాకెంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చింది సార్. ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఇప్పటికి కూడా చాలా స్కూల్లో స్ట్రెంత్ కొరకు కానీ, వాళ్ళ స్టడీ విషయంలో కానీ కొంత కాంప్రమైజ్ కాకుండా మ్యాక్సిమం హార్డ్ వర్క్ చేసుకుంటూ విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని స్కిల్స్ కూడా మేము నేర్పుతున్నాం సార్. లాస్ట్ ఇయర్ పేరెంట్స్ సహకారంతో, గ్రామ సర్పంచ్ గారి సహకారంతో, మధుసూదన్ రెడ్డి సార్ గారి సహకారంతో మేము గ్రాండ్గా స్కూల్ యాన్యువల్ డే ప్రోగ్రామ్ను కూడా నిర్వహించినాం సార్. దానిలో ఆ కార్యక్రమంలో ఎడ్యుకేషను, కరిక్యులర్, తర్వాత కో కరిక్యులర్ రెండింటికి సంబంధించినటువంటి ఆ వన్ ఇయర్లో మేము పిల్లలకు నేర్పినటువంటి అన్ని విషయాలను కూడా పిల్లల చేత మేము ప్రదర్శింపబడినాం సార్. దాన్ని దాని ద్వారా మా పాఠశాలకు మాకు కూడా మంచి పేరు వచ్చింది. కొంత స్ట్రెంత్ అనేది మీరు అన్నట్టుగా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఒక ట్వంటీ తగ్గింది సార్. కొన్ని రకరకాల కారణాలు ఉన్నాయి. ఎన్ని కారణాలు ఉన్నా కూడా ఖచ్చితంగా మేము ఇంకా కూడా కష్టపడి నెక్స్ట్ ఇయర్ వరకు ఖచ్చితంగా కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు స్ట్రెంత్ అయినా మీకు పెంచుతామని చెప్పి ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను సార్.
గుల్లపేట ప్రోగ్రాంలో ఉన్నా. అవును.
ఇక్కడ ముఖ్యంగా పేరెంట్స్ సహకారం చాలా బాగుంది సార్. ఎక్కడైనా కొంత మీటింగ్ అన్నా కానీ, స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా కానీ కొంత వెనుక ముందు చేస్తారు. కానీ ఇక్కడ చాలా పిల్లల పేరెంట్స్ ప్రతి విషయంలో స్కూలుకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ విషయంలో కానీ, పిల్లల స్టడీ విషయంలో కానీ చెప్పగానే అన్నీ కూడా మాకు వాళ్ళు ముందర ఉండి అవసరమైతే వాళ్ళే వర్క్ చేసి అన్నీ కూడా మాకు సహకరిస్తారు సార్. ఈ సందర్భంగా పేరెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా మా పాఠశాల తరపున ధన్యవాదాలు.
గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఆర్ఓ ప్లాంట్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేశారు. అలాగని ఈ కార్యక్రమంలో మన పాల్గొన్నటువంటి ఎంపీటీ సురేందర్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ శేఖర్ గారికి, భూమారెడ్డి గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, పాఠశాల బృందానికి, విద్యార్థిని తల్లిదండ్రులకు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే దాదాపు మన గ్రామానికి మధుసూదన్ రెడ్డి గారు ఈ పాఠశాలల అభివృద్ధి కోసం ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలల ధీటుగా ధనవంతుగా సహకారంకు ఎల్లప్పుడూ కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే గతంలో మనకు ఆరు నెలల క్రితము మనకు తన కొడుకైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు జన్మదిన సందర్భంగా మనకు చిల్డ్రన్ ప్లే పార్క్ ఇవ్వడం జరిగింది. ఇవి మనం చూస్తున్న ఈ మూడు ఐటమ్స్ వాళ్ళ మన కొడుకు జన్మదిన సందర్భంగా ఇవ్వడం జరిగింది. అలాగే పాఠశాలల్లో కూడా షూసు, మన పిల్లలకి ఇంకా టైస్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. హై స్కూల్లో కూడా స్పాన్సర్ చేయడం జరిగింది, బ్యాగ్స్ కూడా. సో ఇట్లా దాదాపు గత రెండు మూడు సంవత్సరాల నుంచి పిల్లలకు ఏ అవసరం ఉన్నా కానీ నేను ఉన్నానంటూ సమాజ సేవ చేస్తున్నటువంటి మధుసూదన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం మా గ్రామ ప్రజల తరఫున. అలాగే సార్, ఇప్పుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి మా విజ్ఞప్తి ఏంటంటే సార్, ఇక్కడ గ్రామం పాఠశాలలో గతంలో దాదాపు రెండు వేల పంతొమ్మిదిలో మేము వచ్చినప్పుడు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది మంది స్ట్రెంత్ ఉండే సార్. దీన్ని దాదాపు ఎనభై మంది తీసుకొచ్చుకున్నాము. అందులో భాగంగానే స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల మన ఊరు మన బడిలో గ్రామం మన ప్రైమరీ పాఠశాల సెలెక్ట్ కావడం జరిగింది. అందులోనే దాదాపు ఇప్పుడు మనం కనబడుతున్నటువంటి ప్రైమరీ మన కాంపౌండ్ వాళ్ళు, కిచెన్ షెడ్, టాయిలెట్ నిర్మాణం చేసుకోవడం జరిగింది సార్. కానీ మాకేంటంటే సార్ ఇంకొక చిన్న పని అవసరం సార్. ఇక్కడ డౌన్ ఉండడం వల్ల పిల్లలు వాటర్ వానాకాలం ఏంటంటే స్టోరేజ్ అవుతున్నది సార్. తమరు ఏంటంటే విన్నవించి మాకు ఒక గ్రావెల్ కొరకు మంజూరు చేయగలరని మేము కోరుతున్నాం సార్. ఇంకా అలాగే దాదాపు.
నీళ్ళు అటు బయటికి వెళ్ళిపోతుంది చేయాలి.
వారికి ముఖ్య ముఖ్య అతిథులుగా చేసినటువంటి పెద్దలు నా మన జీవన్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ మరియు వాటర్ ప్లాంట్ దాత నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారికి, సర్పంచ్, మాజీ సర్పంచులకు, పెద్దలకు, వార్డు మెంబర్లకు, పిల్లల తల్లిదండ్రులకు, ప్రధాన ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, పిల్లలు అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు. సార్, వాస్తవంగా ఇప్పుడు వాటర్ ప్లాంట్ అనేది చాలా పెద్ద గొప్ప విషయము. ఎందుకనంటే పిల్లలకు త్రాగునీరు అనేది అత్యవసరము. అందువల్ల మధుసూదన్ రెడ్డి గారు మంచి ఆలోచనతోటి పిల్లలు ఆరోగ్యంగా బాగుండాలన్న ఆలోచన మంచిది. అందువలన వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు సార్. వాస్తవంగా ఇప్పుడు పిల్లలు రాకపోవడానికి గల కారణం ఏంటంటే సార్, ఇంతకుముందు ఏంటంటే ఆ వాగు దగ్గర ఉండడం వలన పిల్లలు ఇంతకుముందు ప్రహరీ కూడా లేకుండే సార్. పిల్లలు అంటే బయటకు వెళ్ళి ఏమన్నా ప్రమాదం జరగవచ్చుననే ఆలోచనతోని కొద్దిగా పిల్లల తల్లిదండ్రులు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టడం జరగలేదు. అందువలన ఇప్పుడు ప్రహరీ కూడా అయింది కాబట్టి పిల్లల తల్లిదండ్రుల తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి ఏంటంటే మన స్కూల్లో టీచర్లు చాలా బాగా చదువు చెప్పడం జరుగుతున్నది. ఇంగ్లీష్ మీడియము స్కూల్ ఉన్నది. అం అందువలన ఖచ్చితంగా మన పిల్లలను, మన గ్రామంలోని పిల్లలందరినీ మన ప్రాథమిక పాఠశాలలో చేర్పించి ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దగలరని మా యొక్క విన్నపం.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అన్న జీవనన్న గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్టి వాటర్ ప్లాంట్ ఒక నిర్మాణ కర్త అయినటువంటి మధుసూదన్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిత్యము ప్రతిరోజు అందుబాటులో ఉండే వ్యక్తి అన్న జీవనన్న. మరి వారికి ఎన్నో పనులు ఉన్నా కానీ ఈరోజు మనకు ఈ టైం కేటాయించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క పని చూసుకుంటే మన అన్న జీవనన్న గారే చే చేపట్టడం జరిగింది. ఇక ముందు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో మన గ్రామం మరింత డెవలప్మెంట్గా చేస్తారని కూడా నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
మన గుల్లపేట ప్రాథమిక పాఠశాలలో ఇటు పిల్లలు, విద్యార్థులు కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, పేరెంట్స్ అందరు కూడా శుద్ధి చేసినటువంటి త్రాగునీటి సదుపాయం అందింపు చేయాలనేటువంటి ఒక భావనతోని మిత్రుడు న్యాయవాది అయినటువంటి నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు వారి కొడుకు విష్ణువర్ధన్ ఆర్థిక సహాయంతో ఈ ఆర్ఓ ప్లాంట్ అందింపు చేయటం నిజంగా అభినందించదగ్గ విషయంగా పేర్కొంటూ నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గ్రామ సర్పంచ్ గారైనటువంటి మిత్రుడు తిరుపతి గారు, అట్లాగే మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుడు మిత్రుడు సురేందర్ గారు, మాజీ గ్రామ సర్పంచ్ గారైనటువంటి శేఖర్ గారు, భూమిరెడ్డి గారు, మిత్రులు మాజీ చెల్గల్ గ్రామ సర్పంచ్ రాజేందర్ గారు, అట్లాగే రాధాకృష్ణ గారు, మన గుల్లపేట గ్రామ పెద్దలు, రైతు సోదరులు, యువమిత్రులు, బోధకులు, మా తల్లులు ముఖ్యంగా, ఎందుకంటే పిల్లలను తీర్చిదిద్దేది విద్య పట్ల శ్రద్ధ ప్రోత్సహించేది ఏదైతుందో తల్లులే అని చెప్పని చెప్పక తప్పదంటున్నాయి. ఇవాళ విద్య అనేది అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందమ్మా. ఇవాళ మనం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ ప్రతి తల్లిదండ్రులు ఏదైతుందో వాళ్ళ పిల్లలకు మంచి విద్యా బోధన సౌకర్యం కల్పింప చేయాలని చెప్పని భావిస్తాను. ఇలా మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అందరూ కూడా ఆంగ్ల మాధ్యమం వైపు మొగ్గు చూపుతున్నారు. భవిష్యత్తు అంతా ఆంగ్ల మాధ్యమం అయిపోయిందమ్మా. స్థానికంగా మన తెలుగుతోనే ఏదైతుందో మనం కొంత ఉపాధి పొందొచ్చు, మనం మెలకువలు పొందొచ్చు. కానీ మన భవిష్యత్తు అనేది ఏదైతే ఉందో స్థానిక రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయిలో కానీ, అంతర్జాతీయ స్థాయిలో కానీ ఎక్కడ పోయినా కానీ ఏదైతుందో మన ఉపాధికి సంబంధించి కానీ ఇతరత్ర కూడా ఆంగ్ల మాధ్యమం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది.
అంటే ఒక విధంగా ప్రభుత్వ పాఠశాలలు కొంత నిర్వీర్యం కావటానికి ఈ ఆంగ్ల మాధ్యమం బోధన సదుపాయం ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తిగా లేకపోవడం చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ప్రైవేట్ పాఠశాలల్లో మెరుగైన విద్యా బోధన ఉంటుంది, ఆంగ్ల మాధ్యమంలో ఇంగ్లీష్ మీడియం బాగా శ్రద్ధతో చెప్తారు, మా పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దబడాలని చెప్పని. అంటే వాస్తవంగా ప్రతి ఒక విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో విద్యా బోధన పొందాలంటే సంవత్సరానికి ఇరవై నుండి యాభై వేల రూపాయలు ఖర్చు వస్తుంది అనుకుంటే, అయితే కనీసం ఇరవై వేల కంటే తక్కువనైతే ఏ పాఠశాల పోయినా కానీ కాదు, ఇరవై నుండి యాభై వేలు దాకా వస్తుంది. ఎంత నిరుపేదైనా కానీ, ఎంత ఆర్థిక భారమైనా కానీ ఏదైతుందో ఇక్కడ ప్రైవేట్ పాఠశాల మొగ్గు చూపేది ఎందుకు? ఆంగ్ల మాధ్యమం కొరకు. దాన్ని దృష్టి పెట్టుకుని ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ప్రభుత్వ పాఠశాలల్లో కూడా మేము ఆంగ్ల మాధ్యమం ఆరంభింపజేస్తామని చెప్పని వీళ్ళు ఆంగ్ల మాధ్యమాన్ని ఆరంభింపజేయడం జరిగింది. నాకు గుర్తుందా, ఇక్కడ సంగంపల్లి పక్కన విలేజ్ ఉంటుంది, గ్రామం ఉంటుంది. నేను అప్పుడు MLA ఉండగా ఏదైతుందో గ్రామానికి పోతే వాళ్ళందరూ గుడి కోసం చందాలు సేకరిస్తున్నారు, స్థలం కొనుక్కుంటామని చెప్పి. నేనన్నా సరే గుడి మంచిదేనైనా, దేవుడు భక్తి కావాలి, కానీ గుడి కన్నా ముందు ఏదైతే పిల్లల భవిష్యత్తు విద్య గురించి మీరు శ్రద్ధ పెట్టండి. నేను పాఠశాల గురించి ఏదైతుందో మీకు నేను ఇక్కడ తరగతి గదులే కానీ లేక బోధకులే కానీ సమకూరుస్తా అని చెప్పని వాళ్ళు కొంత మోటివేట్ చేయాల్సి వచ్చింది. నేనేమో మేమేమో నా వంతుకు ఆర్థిక సాయం పదివేల రూపాయలు చేస్తానన్నా, మీరు స్థలం కొని ఈ స్కూల్ నిర్మాణం చేయండి అని చెప్పి. నిజంగా అప్పుడు వాళ్ళందరూ కూడా ఆలోచన చేసారు, సారు మరి డబ్బు పదివేలు ఇస్తా అంటున్నావు అని చెప్పని అందరూ కూడా తలా ఇంత ముందుకు వచ్చేసి ఆ దేవాలయం అనుకున్న దాన్ని పాఠశాల స్థలం కొని మొత్తం JAGTIAL మండలంలో Sangampalli that is the best school అని చెప్పి అంటున్నా బాబు, the best school. మన ఇక్కడ ఇప్పుడు కల్లెడ ఉన్నది బాబు, పెద్ద పాఠశాల, హై స్కూల్, ఎప్పుడుదో హై స్కూల్ అని చెప్పి అంటున్నా. తకలపల్లి ఉన్నది, హబ్షీపూర్ ఉన్నది, అందరు ఏదో సంగంపల్లి పంపిస్తున్నారు పిల్లలందరూ కూడా. ఇక్కడికి కూడా అక్కడ పోతున్నారు. ఎందుకు పోతున్నారు? అక్కడ ఆంగ్ల మాధ్యమంలో బోధన సదుపాయం మనకు ఉన్నది అని చెప్పని. నేను గుల్లపేట కూడా చెప్పంటున్నా, వీళ్ళు గుల్లపేట కూడా ఇప్పుడు సర్పంచ్ గారు అన్నట్టు ఏదైతున్నదో మీరు మీ పిల్లలను ప్రోత్సహించండి. ఆంగ్ల మాధ్యమం బోధన కావాల్సినటువంటి ఒక సదుపాయం బోధకులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటాను, బోధకులను సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటా. అట్లాగే అకామిడేషన్ తరగతి గదులు కూడా చెప్పంటున్నా, తరగతి గదులు కూడా నాదే బాధ్యత, నేను చేస్తామని చెప్పంటున్నా. కానీ మీరు నాకు మొన్న అది యాక్చువల్గా నేను హై స్కూల్ విజిట్ చేస్తానని అనుకోలేదు బాబు, ఈ సీసీ రోడ్ వేద్దామని చెప్పి నేను చూస్తానికి వచ్చింది. నేను ఏఈ గారు కొద్దిగా లేట్ అయిపోయింది, ఏఈ గారు లేట్ అయిపోయారు కల్లా నైన్ నైన్ థర్టీ అవుతుంది, స్కూల్ పోతా అని చెప్పని ఆగినమ్మ అక్కడ. నిజంగా ఉంటే చాలా బాధ అనిపించింది. ఐదు తరగతులకు ఇరవై ముగ్గురు స్ట్రెంత్ అయ్యా, ఎవరైనా కానీ చెప్పి ఐదింటికి ఇరవై ముగ్గురు, ఐదు ఐదు తరగతులు అంటే మనం సిక్స్త్కి లెక్క పెడితే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఐదింటికి ఇరవై ముగ్గురు అంటే ఐదు నాలుగు ఇరవై, ఐదు ఆరుల ఇరవై, ఐదు ఆరు ఐదు ఆరుల ముప్పై అవుతాయి, ఐదు ఐదులు ఇరవై ఐదు.
ముప్పై ముప్పై ఇరవై ఐదు
తరగతికి ఐదు మంది. నేను ఆనాడు చూస్తే పదముగ్గురు వచ్చింది, పదముగ్గురు పదకొండు మంది వచ్చింది ఆనాడు. ఆ పదముగ్గురిట్లో పదకొండు మంది పదముగ్గురు వచ్చారు, సగం మంది వచ్చారు.
గతంలో అనంతరం నుంచి అక్కపల్లి నుంచి వస్తుండే సార్. ఇప్పుడు వస్తే అంటే డిస్టెన్స్ ఉంటుంది.
అది హెడ్ మాస్టర్ కూడా రాలేదు, మరి ఏమేంటో తెలియదు నాకు. అది మరి చెప్పిన డియో గారితో మరి ఏమైనా చర్య తీసుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ హెడ్ మాస్టర్ కూడా నేను అప్పుడే చెప్పాను, నేను మీకు తరగతి గదులు, టాయిలెట్స్ ఇవన్నీ కూడా సమకూర్చే బాధ్యత నాదని చెప్పి చెప్పింది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, హై స్కూల్ కానీ ఇది కానీ బోధకులతో సహా నేను ఏర్పాటు, దయచేసి పేరెంట్స్ కూడా నేను చెప్తున్నాను, మన పిల్లలు ఇది వీళ్ళ ప్రాథమిక పాఠశాలకు ఏదైతే కొంత విద్యా ఉపాధ్యాయులు బోధకులు శ్రద్ధ కనబడుతుంది. ఇక్కడ ఇక్కడ స్ట్రెంత్ కూడా అరవై కనబడుతుంది, అరవై అరవై ఒకటి ఉంది. దీన్ని you make it ఇంకా వంద చేయండి, ఇంకా మీకు ఇంకిద్దరు టీచర్లు ఇస్తాను. ఇప్పుడు నలుగురు ఉన్నారని చెప్పింది కదా, నేను హెడ్ మాస్టర్ కాక తరగతికి ఒకళ్ళు ఐదుగురు డిపెండెంట్ చేస్తానమ్మా, అంటే ఆరుగురు, five plus one five plus one ఉంటే చూసే బాధ్యత నేను తీసుకుంటామని చెప్పండి. మీ తరగతి గదులు కూడా ఏదైతే ప్రతి తరగతికి ఒక గది ఉండేటట్టు చూస్తే, ఇప్పుడు మీ తరగతి గదులు ఉన్నాయి ఇక్కడ, తరగతి గదులు ఎన్ని ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి సార్, నాలుగు ఉన్నాయి సార్.
ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి.
అది అంగన్వాడీ సెంటర్ సెకండ్
అంగన్వాడీ సెంటర్ అంగన్వాడీ కూర్చోవాలి.
సార్, నాలుగు ఉన్నాయి.
ఇంకా రెండు రూములు కావాలి, ఇంకా రెండు రూములు ఇస్తాను,
Thank you sir.
ఇంకా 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 రెండు రూములు ఇస్తా, ప్రొవైడెడ్ నాకు నూరు లెక్క నింపున్నామ్మా. మీరు మీరు ఇంక ఇరవై పెంచుతారు అనుకోండి, ఒక రూమ్ ఇస్తా. నేను చెప్తున్నా, మీరు అరవైకి ఇరవై పెంచుంది ఒక రూమ్ ఇస్తా, అరవైకి నలభై చేయండి ఇంకొక రూమ్ ఇస్తా, రెండు రూమ్లు ఇస్తా.
చేస్తాం
అవును, వంద చేయండి రెండు రూములు ఇస్తా,
చేస్తాం సార్.
వంద రెండు రూములు ఇస్తా, మంచి ఎర్రమట్టి ఓపిస్తా. మీరు లాన్ పెట్టుకోండి, కూరగాయలు పెట్టుకోండి, ఏది పెట్టుకున్నా నేను చేస్తా అని చెప్పంట. ఎందుకంటే గుండె పెడుతూ నాకున్న అనుబంధం మీకు తెలుసు బాబు. అంటే రాజకీయాలకు అతీతంగా యువత నాకు సంబంధం ఉండదు బాబు చెప్పంటాను. ప్రజా జీవితంలో అందరూ కూడా గ్రామాలతో కానీ నియోజకవర్గంలో రాజకీయంగా అనుబంధం సంబంధాలు ఉంటాయి. కానీ గుండె అనుబంధం ఏంటి అని అంటే రాజకీయాలకు అతీతంగా ఉంది బాబు చెప్పంటున్నాను. గ్రామంలో ప్రతి కుటుంబంతో అది అది ఏ ఏ వర్గము ఏ కుటుంబం అందరితోనూ సంబంధం లేదు బాబు. నేను ఎన్నికలు అనేది సరే, ఎన్నికలప్పుడు వస్తాం పోతాం, ఏదో జరుగుతుంది, ఆ ఫలితం ఏదో జరుగుతుంది. కానీ నేను ఎన్నికల ప్రక్రియ ఒకసారి ముగిసిపోయిందంటే అందరూ కూడా నన్ను ఆస్తిగా చూస్తారు. నా అభివృద్ధిలో ఏదైనా ఈ ఊరికి ప్రాధాన్యత ఇచ్చిన అందరూ అనుకుంటారు గుండ్లపేట అంటే కేసీఆర్ కా కా తిరుపతి.
అభివృద్ధి చెందింది సార్. సార్
ఇప్పుడు గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయింది.
అవును
నేను పద్దెనిమిది నుంచి సారీ కాదు పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య కాలంలో నేను MLA ఉన్నా బాబు, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా.
అవును సార్, ఫస్ట్ మీరే. అవును
మొత్తం టీఆర్ఎస్ నడిచింది. నన్ను ఎవడు అడిగిండా? నేను MLA ఉన్న ప్రతిపక్ష అసెంబ్లీలో మాట్లాడుతున్నా అమ్మా, పత్రికల్లో మాట్లాడుతూ పనికాడికి వచ్చే వరకు ఏదైతుందో ఇటు జీవన కాగితం వచ్చినా పక్కన పెడుతూ. అంటే ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి ఎంపీ కవిత గారు ఉండరు, అప్పుడు ఎంపీ కవిత గారు ఉండరు. మరి ఏదైనా చెప్పంటున్నాను అంటే అధికారము ప్రభుత్వం అనేది ఎట్లా పనిచేస్తుంది, ఒట్టిగా మనం ఒక కుటుంబం లెక్క భావించి నేను డిస్కస్ చేస్తున్నా, దయచేసి వేరే ఉద్దేశంతో మాట్లాడాలని చెప్పంటున్నా.
షూర్ సార్, పర్లేదు సార్, అలా అలా అంటాం సార్.
నేను
ట్రిప్పుల మొరం కూడా వాళ్ళే ఈ రోడ్డుకు సార్.
అనేక నేనేంటున్నా, ఇవాళ అవకాశం వచ్చింది కాబట్టి నేను ఫలితం ఏది వచ్చినా కానీ అది తప్పట్లు అనొద్దు.
వాళ్ళు పట్టించుకోలే పదేళ్ళ నుంచి.
కానీ ఇప్పుడు ఫలితం ఏది వచ్చినా కానీ ఏదైతుందో, నేను రాజకీయంగా నాలుగు దశాబ్దాలు నలభై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నానే. ఆరు సార్లు MLA గెలిచిన, ఆరు సార్లు MLA గెలిచినట్టు ఉట్టిని గెలవలేదు. మీ అటువంటి చేయబట్టి గెలిచింది నేను, మీ అటువంటి చేయబట్టి గెలిచింది నేను వట్టి గెలుతాను. ఎందుకంటే సురేంద్ర రెడ్డి కూడా కోటేసి ఉంటాడు, వాళ్ళ నాన్న అవ్వ కూడా కోటేసి ఉంటారు చెప్పి అంటున్నా. ఇప్పుడు అటు ఇటు అయినా కానీ కానీ తప్పే ఉంది అన్న, తిరుపతి కూడా వాళ్ళ నాన్న అమ్మగా నాకు కోటేసి ఉంటారు అని చెప్పి అంటున్నాను నేను. మారిన కాలానికి అనుగుణంగా ఏదైతుందో రాజకీయంగా వాళ్ళు కూడా అవకాశాలు కోరుకున్నారు, వాళ్ళకి అవకాశం వచ్చింది, అంతే తప్ప భిన్నాభిప్రాయం కాదు అది చెప్పంటున్నాను నేను. నాకు రాజకీయంగా ఇంత భవిష్యత్తు ఇచ్చారు మీరు, నాకు ఇన్ని అవకాశాలు కల్పించిండ్రు, ఇటువంటి గ్రామాలను మర్చిపోతానే? ఇవాళ నాకు ఏ పదవి హోదా ఉన్నా లేకున్నా ఏదైతుందో నాకు ఇవాళ కాంగ్రెస్ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ గ్రామాలకు నేను ఎంత సేవ చేసినా తక్కువే అనుకుంటా. నేను MLA గెలిస్తే ఎంత చేస్తానో అంతకంటే రెట్టింపు పట్టుదలతో చేస్తా చెప్పండి, రెట్టింపు పట్టుదలతో. ఎందుకంటే నాకా ఈడు మీద పడ్డదా, మళ్ళీ MLA ఎన్నికైతే చూడ, ఇది కూడా చెప్తున్నా నేను. తప్ప ఈడు మీద పడ్డది అంటున్నాను నేను, పోతా నేను కోరుకుంటాను అయింది కానీ మీరు బొమ్మని అంటారా? ఇప్పుడు నాకు ఆల్రెడీ డెబ్బై మూడు ఏళ్ళ, ఈడు చూస్తే నా అంత ఈరోడు ఇవ్వలేడు ఇక్కడ, నా అంత ఈరోడు ఇవ్వలేడు ఇక్కడ. నిజమా అబ్బా? నేను చెప్పింది ఏమైనా అబద్ధం ఉందా? నలభై ఏళ్ళు అయినా నేను ప్రజా జీవితానికి వచ్చి రాజకీయాలకు వచ్చి అప్పటికెళ్ళి ఇప్పటికి నడిపిస్తున్నా మొత్తానికి. కుంటుకుంటానో అట్లో ఇట్లో కాళ్ళు మోకాళ్ళు పోతే పే పేర్లు వేయించుకున్నా. నిజమే మరి, నా పెట్టుడు కాళ్ళు అందరూ అనుకుంటారు అవి బాగా నడుస్తుండేవారు అనుకుంటారు, నా పెట్టుడు కాళ్ళు అవ్వ అంటున్నా.